Hi friends, welcome back to Raj shop vlogs. Friends, మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన షాప్లోకి బెస్ట్ సేలింగ్ అయ్యే గాజులు, అంటే ఎక్కువ మన షాప్లో సేల్ అయ్యే గాజులు, ఫెస్టివల్స్ లాస్ట్ దసరా కానీ మన క్రిస్మస్ న్యూ ఇయర్ కానీ మనకు సేల్ అయిన బ్యాంగిల్స్ ఇప్పుడు మీకు చూపెడతాను. అది చూడండి. మనకు దానిలో best lotus bangles, lotus bangles మన దగ్గర ఎక్కువ సేలింగ్ అయిన బ్యాంగిల్స్ ఇవి. మన షాప్ లో లోటస్ బాగుంటది, లోటస్ బ్యాంగిల్స్ అంటారు దీన్ని. ఇవన్నీ డిజైన్స్ ఉన్నాయి, షేడింగ్ ఉంటది, బాగుంటది, కలర్ కూడా బాగుంటది లోటస్ బ్యాంగిల్. ఈ ఈ గాజులు మన దాంట్లో మన షాప్ లో ఎక్కువ సేలింగ్ అయినాయి. ఎందుకంటే గాజులకు మంచి డిజైన్స్ వేరే ఉంటది, మెటీరియల్ వేరే ఉంటది, స్టాండర్డ్ ఉంటది. లోటస్ సింబల్, లోటస్ ఉంటది, ఇట్లా స్టోన్స్, లోటస్ లోటస్ స్టోన్స్ బట్టి బాగా సేలింగ్ అయ్యే గాజులు ఇవి. ఇందులో చాలా రకాలు ఉన్నాయి, చాలా రకాలు అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ మన గాజులు కలర్స్, డిజైన్స్. ఈ లోటస్ బ్యాంగిల్స్ అనేది ఎక్కువ మన దగ్గర మంచిగా నడుస్తాయి, అడుగుతారు చాలా మంది, ఆర్డర్ కూడా పెడతారు. తీసుకురండి తీసుకురండి అంటే తీసుకొచ్చాం, చాలా తీసుకొచ్చాం. ఇంకా చాలా ఉన్నాయి, ఒక ట్వంటీ థర్టీ కలర్స్ ఉంటాయి అందులో. ఆల్మోస్ట్ అన్ని రెగ్యులర్ కలర్సే, బాగుంటది. అలాగే మన ఇప్పుడు మన తమ్ముళ్ళు చూశారు కదా బ్యాంగిల్స్, మా అమ్మకు నచ్చే బ్యాంగిల్స్ అంటే ఏ బ్యాంగిల్స్ అయినా అమ్మ నచ్చుతుంది, కానీ ఎక్కువ ఇష్టపడేది మాత్రం గ్రీన్ కలర్ బ్యాంగిల్స్ బాగా ఎక్కువ ఇష్టపడేది అమ్మ. నేను షాపు అమ్మ ఉన్నప్పుడు నేను ఇప్పుడు షాపు పెట్టలేదు. ఇప్పుడు అమ్మ చనిపోయి వన్ ఇయర్ అవుతుంది. సిక్స్ మంత్స్ బ్యాక్ నేను షాప్ పెట్టాను. కాకపోతే అప్పుడప్పుడు నేను అమ్మతోటి బయటికి వెళ్ళినప్పుడు బ్యాంగిల్స్ కొనుక్కున్నప్పుడు చూసేది కలర్ బ్యాంగిల్స్, అంటే మట్టి గాజులు ఉంటాయి కదా, ఆ మట్టి గాజులే కొనుక్కునేది కలర్స్. కానీ గ్రీన్ కలర్ చాలా ఇష్టం అమ్మకి. ఆ గ్రీన్ కలర్ బ్యాంగిల్స్ లో చాలా తీసుకునేది. ఇటువంటి కలర్స్ అంటే ఇంకా చాలా ఇష్టం అమ్మ. చాలా డిఫరెంట్గా నచ్చేది, బాగా వేసుకునేది. కానీ బ్యాంగిల్స్ చూస్తే ఇప్పుడు అలా మనకు గుర్తుకొచ్చింది emotional గా.
అంటే ఏదైనా ఒకటి మనం అమ్మ అమ్మకు కొనిచ్చినప్పుడు ఏ వస్తువైనా కొన్ని బయటికి అమ్మని తీసుకుపోయినప్పుడు ఏదైనా చెద్దర్లు అని ఏమన్నా బకెట్లు కానీ అప్పుడప్పుడు పోయేవాళ్ళం కదా. అలా నేను బ్యాంగిల్ ఎప్పుడైనా అమ్మకు బయట తీసుకున్నప్పుడు గాజులు కొనుక్కున్నది, గాజులు కొనుక్కున్నప్పుడు ఈ కలర్ బాగా నచ్చేది అమ్మకి, గ్రీన్ కలర్ స్టోన్ బ్యాంగిల్స్. ఒక తర్వాత గ్రీన్ కలర్ బ్యాంగిల్స్ కొనుక్కున్నది కదా. అప్పుడు నాకు చాలా సంతోషం అనిపించేది అమ్మ గాజులు కొనిచ్చినప్పుడు కూడా. నేను ఇప్పుడు మన షాపు అప్పుడు లేదు, ఇప్పుడు సిక్స్ మంత్స్ అవుతుంది కాబట్టి ఈ మధ్యలో పెట్టాం కాబట్టి ఈ బ్యాంగిల్ చూసినప్పుడు మా అమ్మకు అప్పుడప్పుడు గుర్తుకొస్తుంది నాకు బాగా. ఎందుకంటే మన లైఫ్ వచ్చింది అమ్మ కాబట్టి. డబ్బు ఎలాగైనా సంపాదించుకుంటాం, కానీ అమ్మ ప్రేమను మాత్రం సంపాదించలేం కదా. అందుకే నాకు ఒకటే అనిపించింది, అమ్మ నాన్నలు ఉన్న వాళ్ళకి మంచిగా చూసుకోండి, జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే నాకు అమ్మ నాన్న లేరు, ఇద్దరు అమ్మ నాన్న లేరు. వాళ్ళు ఉన్నప్పుడు బాగానే చూసుకున్నట్టున్నాయి, ఇప్పుడు లేరు. వాళ్ళు లేని బాధ ఏంటిది అనేది నాకు తెలుసు. తల్లిదండ్రుల ప్రేమ తిరిగి రానిది. మనం ఏదైనా సంపాదించుకోవచ్చు, డబ్బు సంపాదించుకోవచ్చు, ఏదైనా సంపాదించుకోవచ్చు, బట్టలు కొనుక్కోవచ్చు, బంగారం కొనుక్కోవచ్చు, కానీ తల్లిదండ్రుల ప్రేమ మాత్రం ఎంత డబ్బు పెట్టినా రాదు. అందుకే డబ్బుకైనా గొప్పది అమ్మ నాన్న ప్రేమనే. నేను ఈ షాప్ పెట్టుకోవడానికి కూడా మా అమ్మ దీవెన ఉన్నది. మా అమ్మ ఆశీర్వాదం నాకు ఎప్పటికీ ఉంటుంది. ఆమె ఆశీర్వాదంతో ఆమె కన్నగల ఈ షాపు నడవాలి. మనం కష్టపడడం. లాస్ట్ నుంచి నేను వీడియో చేస్తున్నాను, లాస్ట్ మంత్ నుంచి నేను వీడియో చేస్తున్నాను రెగ్యులర్గా, లాంగ్ వీడియోస్ షార్ట్ వీడియో చేస్తున్నాను. మీరందరూ నాకు సపోర్ట్ చేయండి, మన వీడియోలు చూడండి, పూర్తిగా చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు కావాలి. మన షాప్ మొత్తం వ్యూ ఇది. స్టాక్ కూడా ఎప్పటికప్పుడు తెచ్చి పెడతాం, స్టాక్ కూడా రెగ్యులర్గా. ఇదంతా కప్పులు, మన గిఫ్ట్ ఐటమ్స్ కూడా వచ్చినాయి. గిఫ్ట్ ఐటమ్స్, కుంకుమ బర్నీలు, అండ్ ఇప్పుడు నాయక చెంబులు, అలాగే స్వీట్ హోమ్ స్టిక్కర్స్ కూడా వచ్చినాయి. చేస్తాను, మన షాప్ టూర్ కూడా చేస్తాను, షాప్లో ఉన్న వస్తువులు అన్నీ కూడా చెప్ చేస్తాను. మన దాంట్లో ఈరోజు వీడియోలో అయితే లోటస్ బ్యాంగిల్స్ బాగా మాకు ఎక్కువ సేలింగ్ అయితే ఆర్డర్ మీద తెప్పిస్తాం కూడా మేము. ఫ్రెండ్స్, మీరందరూ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటూ బాయ్ బాయ్, సైనింగ్ ఆఫ్.